హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు హుకుంపేట హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న two B H K north facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఇదంతా హాలు చూడొచ్చు మీరు. హైవే నుంచి ఫ్లాట్ దగ్గరికి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. టోటల్గా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది. చూడొచ్చు, ఇదంతా హాలు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. చూడొచ్చు, పైన సీలింగ్స్ అంతనా. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్. మనకు హాల్లో ఇలాగే దేవుడి మందిరం ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే యూడిఎస్ వచ్చి థర్టీ నైన్ వస్తుందండి, ముప్పై తొమ్మిది గజాలు వస్తుంది. ఇదంతా టీవీ యూనిట్ అండి. చూడొచ్చు, మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వస్తుంది, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు వాష్ ఏరియా దగ్గర. అది కూడా మీరు లాస్ట్లో చూద్దరు. కానీ ఇప్పుడు మీరు చూడబోయేది ఫస్ట్ బెడ్రూము విత్ కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. North facing two B H K with కబోర్డ్స్తో flats గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడొచ్చు, ఇదంతా డైనింగే యూజ్ చేసుకుంటున్నారు. మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి, గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్, మీరు మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి థర్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి, ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గానే ఉంటుందండి. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ అంతనా. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గిస్తారు.
అలాగే ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కూడా చూసేద్దాం. కిచెన్ ఏరియాలో కూడా టోటల్గా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియాలో వచ్చి మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది kitchen area L shape granite platform ఇచ్చారు. కింద కబోర్డ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ఫుల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటాయండి, చూడొచ్చు మీరు. ఓన్లీ మనం పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి ఫ్లాట్కి వచ్చి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి అవకాశం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్ కాల్ చేసేయండి. వాష్ ఏరియాలో మనకి ఐరన్ గ్రిల్స్తో ఉంటుందండి చుట్టూను. ఫ్రెండ్స్, మీరు ఈ అవకాశాన్ని మాత్రం అసలు వదులుకోవద్దు. హుకుంపేట హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి ఈ ఫ్లాటు. ఇప్పుడు మనకి ఎదురుకుండా కనబడేది కామన్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.